ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మంగళవారం రోజున తిరుమల దర్శన వివరాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఇక దర్శనం వివరాలు కూడా తెలుసుకుందామండి. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని compartments ఖాళీగా ఉన్నాయి. ఉదయం వెళ్ళిన వారు వెయిట్ చేసే అవసరం లేకుండా డైరెక్ట్గా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల పైన వెళ్ళిన వారికి అప్రాక్సిమేట్లీ ఆరు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈరోజు ఉదయం శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఐదు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. అలాగే ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున సోమవారం రోజున శ్రీవారిని అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. పదహారు వేల ఐదు వందల నలభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు అండి. ఇక ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇక మంగళవారం రోజు సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ రోజు మొత్తం ఉదయం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు పదివేల ఏడు వందల డెబ్బై రెండు టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారులు కూడా టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇవ్వనున్నారు. ఈ రోజు టోకెన్స్ మూడు వేల టోకెన్స్ మాత్రమే ఇచ్చారు. ఇక తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారులు ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి. ఇక టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉంటుంది. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈ రోజు ఉదయం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు యాభై రూపాయలు మరి వంద రూపాయల రూమ్స్ కలిపి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇక తెలంగాణ ఎమ్మెల్యే ఎంపీ లెటర్స్తో త్వరలో బ్రేక్ దర్శనం ఇవ్వనున్నారు. అంటే ఒక వారంలో నాలుగు సార్లు మాత్రమే ఈ లెటర్స్ ద్వారా దర్శనం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇందులో రెండు సార్లు విఐపి దర్శనం, రెండు సార్లు లెటర్స్ పై మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ అయితే ఇవ్వనున్నారు. ఇది అండి ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.